This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. చేనేత జౌలి శాఖ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేసిన వెంకటేశం గారి రిటైర్మెంట్ ప్రోగ్రాం జరుగుతుంది. ఆయన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక ఉపాధ్యాయ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని చేనేత జౌలి శాఖలో ఒక సాధారణమైన అధికారిగా తన జీవితాన్ని ప్రారంభించి చేనేత జౌలి శాఖ డిప్యూటీ డైరెక్టర్గా పదవి విరమణ పొందుతున్నారు. ఆయన చేనేత జౌలి శాఖ డిప్యూటీ డైరెక్టర్గా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, చేనేత రంగానికి ఎంత అద్భుతమైన సేవలు అందించారు, తాను పుట్టిన పద్మశాలి కులంలో చేనేత వర్గానికి ఒక ఉన్నతాధికారిగా అందించిన సేవలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు వెంకటేశం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Munasu Venkatesham. నేను ప్రస్తుతం ప్రాంతీయ ఉప సంచాలకులు చేనేత జౌళి శాఖ హైదరాబాద్ రీజన్లో మరియు Telangana state enforcement officer for Telangana స్టేట్లో పదవిలో పదవి విరమణ పొందాను. ఈరోజు ఆత్మీయ సమ్మేళనము మా పారిశ్రామిక వర్గము చేనేత వర్గాలందరితో ఈరోజు ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. నేను అజ్మాపురం గ్రామము, పిఏపల్లి మండలము, నల్గొండ జిల్లాలో నా యొక్క జన్మ అవతరించింది. మా నాన్న మునాసు లక్ష్మయ్య, అమ్మ మునాసు సైదమ్మ. నాన్నగారు ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయుడిగా పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరం నుంచి సుమారు నలభై సంవత్సరాలు సేవ చేసి పంతొమ్మిది వందల తొంభైలో రిటైర్ అయ్యారు. నేను రెండు నేర్చుకున్నాను. కష్టపడే తత్వము, సేవా గుణముతోని సామాజిక వ్యవస్థ పట్ల, సామాజిక వర్గాల పట్ల ఏదో కొంత సాధించాలా, అణగారిన వర్గాలకు సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథం నాలో ఏర్పడింది. వెనుకబడిన జాతులు, కులాలు, ఈ వర్గాలకు సాయం చేయాలనేటువంటి ఒక తపన నా ముందు నుంచి ఉండేది. నేను సెవెంత్ వరకు అజ్మాపురం గ్రామంలో చదివాను. టెన్త్ క్లాసు నేను నల్గొండలో చదివాను. Intermediate Nalgonda boys junior college. డిగ్రీకి వచ్చే వరకు ఎంకేఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దేవరకొండ చదివాను. నేను ఆరు పీజీలు చేశాను. ఉద్యోగ ప్రస్థానం నేను ఆరు ఉద్యోగాలు నాకు సెలెక్ట్ అయ్యాయి. ఈ ప్రస్తుత ఉద్యోగము పంతొమ్మిది వందల తొంభై ఐదులో గ్రూప్ టూ ఏ ఆఫీసర్గా నేను అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఈ ఉద్యోగ ప్రస్థానంలో ప్రారంభించాను. చేనేత జౌళి శాఖ ఫస్ట్ పోస్టింగ్ నల్గొండలో. మొత్తం ఈ యొక్క డిపార్ట్మెంట్లో ఇరవై తొమ్మిది సంవత్సరాలు రెండు నెలలు నేను ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాను. నేను యాక్చువల్గా నేను ఒక డాక్టర్ కావాలనుకున్నాను, కానీ దురదృష్టవశాత్తు ఆ రోజులలో నేను సీటు రాకపోవడం మూలంగా ఈ యొక్క గ్రూప్స్ వైపు మళ్ళీ ఏదో ఒక ఆఫీసర్ అవుతున్నట్టు ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంది. అలా ఆఫీసర్ అయ్యా. సతీమణి మునాసు మమత, హౌస్ మేకర్. మా పెద్ద డాటరు లక్ష్మీ తేజవాణి ఎంబీబీఎస్ అయిపోయింది. ఇప్పుడు ఎండి కొరకు ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతుంది. చిన్న పాప ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషను, ఆమె జ్యుడిషియరీలో జూనియర్ అసిస్టెంట్ జాబ్ వచ్చింది. తర్వాత గ్రూప్ ఫోర్త్ వచ్చింది, ఇంటర్వ్యూ అయిపోయింది. తర్వాత గ్రూప్ వన్ కూడా వచ్చింది, మెయిన్స్ కొరకు ప్రిపేర్ అవుతుంది. సునీత తేజవాణి రెండో పాప, బాబు థర్డ్ ఇయర్ బిఏ, He wants to become police officer. Harsha. నా విజయాల్లో ప్రధానంగా నా తల్లిదండ్రులకు అది సదా నేను కృతజ్ఞుణ్ణి. కానీ నా వృత్తి జీవితంలో చేనేత జౌలి రంగంలో చేనేత కళాకారులకు నా యొక్క సేవలు అంకితం చేస్తాను.